కొండపై నిండుగా కొలువున్న నా తల్లి కనకదుర్గా నీకు జై జైలు, లోకజనని శాంభవి నీకు దండాలు. భూలోకమందు మా పూజలందుకొనంగా దుర్గవయ్యిలకు దిగి వచ్చావు, కనకదుర్గవై ఇక్కడే నిలిచావు. భూలోకమందు మా పూజలందుకొనంగా దుర్గవయ్యిలకు దిగి వచ్చావు, కనకదుర్గవై ఇక్కడే నిలిచావు. కాళివైనా మహంకాళివైనా నీవే, బహురూపముల మమ్ము బ్రోచు అమ్మవు నీవే. కొండపై నిండుగా కొలువున్న నా తల్లి కనకదుర్గా నీకు జై జైలు, లోకజనని శాంభవి నీకు దండాలు. శాంతంబుతో నీవు ప్రత్యక్షమైతేను చిరునవ్వు వెన్నెలలు కురిసేను, కరుణారసము వెళ్ళి విరిసేను. ఉగ్రంబుతో నీవు ఉరిమి చూసావంటే, ఉగ్రంబుతో నీవు ఉరిమి చూసావంటే గుప్పు గుప్పున నిప్పులురిమేను, గప్పు గప్పున మంటలెగసేను. దుర్గా కనకదుర్గా దుర్గా కనకదుర్గా కనకదుర్గా. కొండపై నిండుగా కొలువున్న నా తల్లి కనకదుర్గా నీకు జై జైలు, లోకజనని శాంభవి నీకు దండాలు. కొండపై నిండుగా కొలువున్న నా తల్లి కనకదుర్గా నీకు జై జైలు, లోకజనని శాంభవి నీకు దండాలు, లోకజనని శాంభవి నీకు దండాలు.